హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్న Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. నేను చెప్పాను కదా ఇందాక లైవ్లో ముత్యాలమ్మ పండుగ అండి ఈరోజు అని, ముత్యాలం పెట్టుకుంటున్నాం అని చెప్పేసి ఇంకంతా ప్రిపేర్ చేసుకొని, అగో బోనం అంటే ఏం లేదండి, నేను కుండేమి ఎత్తుకెళ్ళను, కేవలం వండిన వంటకాలన్నీ అలా తాంబాలంలో పెట్టుకొని బోనం లెక్క తీసుకొని వెళ్తాం అనమాట. వండిన పదార్థాలన్నీ ముత్యాలమ్మ గుడికి. అంటే ముత్యాలమ్మ గుళ్ళు అంటే ఊరు బయట ఉంటాయి కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్కో చోట బోనాల పండుగ అంటారు. శ్రావణ మాసంలో ఖచ్చితంగా అమ్మవారికి బోనాల పండుగ రూపంలో అయినా ముత్యాలమ్మ పెట్టుకోవడం ఏదో ఒక రూపేణా అమ్మవారికి చేసుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్క సైడు ఒక్కొక్క లెక్క పిలుస్తుంటారు కాబట్టి మా దగ్గర అయితే ముత్యాలమ్మ పెట్టుకోవడం అంటారండి. ఊరంతా కలిసి పెట్టుకునే పండుగ ఏదైనా ఉందంటే ఇది ఒక్కటి మాత్రమే. ఎందుకంటే సాటింపు ఎత్తారు ఈరోజు ముత్యాలమ్మ పెట్టుకుంటున్నాం అని చెప్పేసి. వివిధ రకాల క్యాస్ట్ వాళ్ళు వచ్చి అక్కడ యాటలు కోయటం, అట్లా కోళ్ళను కోయటం, ఫ్యామిలీ పరంగా వెళ్ళటం, చుట్టాలను పిలుచుకోవటం అంతా చేస్తుంటారు. నేనైతే కోళ్ళను కోయలేను, ఏటలను కోయలేను, ఏం చేయలేను. కేవలం పాలు పొంగించుకొని గారెలు చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి అవి సమర్పించుకొని రావటమే నేనైతే. ఫస్ట్ నుంచి మాకు అలాగే అలవాటు అనమాట. ఈ వీడియో అంతా చూసే మధ్యలో ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి మెంబర్షిప్ ఉంది, ప్లీజ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. బలబంది ఏం లేదు, ఇష్టమైన వాళ్ళు. ఓకే అండి, చూసారా భక్తులు. అప్పటికే నేను అసలు లేటుగా వెళ్ళాను, మధ్యాహ్నం వెళ్ళాను, అయినా రెండు గంటలు లైన్లో నిల్చోవాల్సి వచ్చింది. ఇంకా సాయంత్రం అయితే అస్సలు ఖాళీ ఉండదు ముత్యాలమ్మ గుడి దగ్గర. ముత్యాలమ్మ తల్లికి వేప మండలన్నా వేపాకులన్నా చాలా ఇష్టం. అందుకే ఎక్కువ ఆవిడ వేపాకులు, ఫ్లవర్స్ పూలు బదులు ఎక్కువ వేపాకులే వేశారు. అంటే పూలు కూడా వేస్తారులే కానీ చెప్తున్నానండి. భక్తులు వచ్చి నైవేద్యాలు వండినవి అన్నీ అలా పెడుతున్నారు అనమాట. ఏమి మాట్లాడట్లేదేంది అని అస్సలు అనుకోవద్దు ప్లీజ్. అమ్మవారిని చూస్తున్నాం కదా, ఇంకా ముఖ్యమైన ఘట్టం నా జీవితంలో ఇదేనండి. ఎందుకంటే కొబ్బరికాయ అనేది చాలా సెంటిమెంట్ నాకు. కొబ్బరికాయ నిలువు వలిగితే ఒక బాధ, మామూలుగా మూడు ముక్కలైతే ఒక బాధ, లేదంటే కుళ్ళిపోతే ఒక బాధ, సచ్చ అనుమానం నాకైతే కొబ్బరికాయ విషయంలో. అందుకే కొబ్బరికాయ నేను చాలా జాగ్రత్తగా కొడతాను, ఎటు ఒక్కలు చెక్కలు అవ్వకుండా అనమాట. లేదంటే ఇంకా ఆ రోజంతా ఆ మనాతోటే సగం చచ్చిపోతాను నేనైతే. అలా గుండ్రకు పలిగితేనే ప్రశాంతంగా ఉంటుంది నాకు.
మా అమ్మాయి గంట కోసం ఎగురుతా ఉంది, అది అందట్లేదు. ముత్యాలమ్మ తల్లికి ఎదురుగా పోతురాజు ఉంటాడు కదండి, ఆ పోతురాజు విగ్రహం ఇప్పుడు నేను చూపించింది అయితే. ఇంకేడు చిన్న ముత్యాలమ్మ, రోడ్డు సైడ్ అవతల సైడ్ పెద్ద ముత్యాలమ్మ, రెండు ఉంటాయి. మన ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటాయి అన్నమాట ఎక్కడైనా సరే. ఆ తల్లి ఊరిని కాచుకొని ఉండే చల్లని తల్లి అంట ముత్యాలమ్మ అంటే. చక్కగా తీసుకుపోయిన ప్రసాదాలన్నీ అక్కడ పెట్టేసి వీడియోకు లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. ఏంటి అస్తమానం ఈ పూజలు గుళ్ళు గోపురాలైనా ఏముందమ్మా అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే నా లైఫ్ స్టైల్ అది. నేను పద్దాక ఏ గుడికో ఎక్కడికో వెళ్తానే ఉంటాను కాబట్టి ఆ గుళ్ళే మీకు తీసుకొచ్చి పెడుతున్నాను, అంత ఏం లేదు. నా లైఫ్లో జరిగే పెడుతున్నాను, పక్కన వాళ్ళ లైఫ్ గురించి నాకు ఎందుకండి, నాదే నాకు సక్రంగా లేదు, వాళ్ళ గురించి నేను ఆడ పట్టించుకోలే కానీ అని చెప్పేసి ఆయే నేను పెడుతున్నాను అనమాట. మీరు ఇందులో ఏముంది అని అస్సలు కొట్టిపడేయొద్దండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఇలాగే ఉంటుందన్నమాట. మా బుడ్డమ్మాయి నేను వేస్తాను నేను వేస్తాను వచ్చింది, మా రెండో అమ్మాయి వేస్తుంది. పాప మా పెద్ద.